ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆనాడే భారత రాజ్యాంగంలో రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన స్ఫూర్తితో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి పద్నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేసి ఆర్టికల్ త్రీ ద్వారా ఆర్టికల్ మూడు ద్వారా తెలంగాణని రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న అనంతరం ప్రజలకు పరిపాలనా సౌలభ్యంగా ఉండాలని చెప్పి అనేక జిల్లాలను ఏర్పాటు చేసి ప్రజలకు పరి పరిపాలనను దగ్గరగా చేసినటువంటి ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అలాగే నియోజకవర్గాలతో పాటు డివిజన్లను, మండలాలను ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి, సుదూర ప్రాంతాలకు వెళ్తే ప్రజలకు ఇబ్బంది జరుగుతుందనే ఒక ఉద్దేశంతో కొత్త జిల్లాలను, కొత్త డివిజన్లను, కొత్త మండలాలను ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల వద్దకు ఈరోజు కేసీఆర్ వెళ్ళి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడొద్దని ఒక ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని కేసీఆర్ గారు తీసుకొని ప్రజలకు పాలన అందాలే, దగ్గరగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా గతంలో కేసీఆర్ గారు చేయడం జరిగింది. మొన్న పొంగులేటి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఇప్పటికే జిల్లాలు చాలా ఎక్కువైపోయినాయి, మండలాలు ఎక్కువగా చేశారు, వాటిని తీసివేస్తామని ఒక ఆలోచన చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించడం అనేది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య మరొకటి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే ప్రజలకు
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో రూపొందిన రాజ్యాంగం ప్రకారం చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు, చిన్న మండలాలు ఉంటే పాలన సౌభ్య సౌలభ్యం ఉంటుందనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి ఉద్యమాలతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం, అమరుల త్యాగాల సాక్షిగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో వంద వంద పది సంవత్సరాలకు పైగా ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లా నుండి రెండు వేల పదహారు సంవత్సరంలో సిద్దిపేట జిల్లాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సిద్దిపేట జిల్లా పైన ఈనాటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కుట్రపూరితమైన ఆలోచనలు చేసి సిద్దిపేట జిల్లాను తీసివేసి మళ్ళీ సిద్దిపేట జిల్లా వాసులను మెదక్ జిల్లాల్లో, సంగారెడ్డి జిల్లాల్లో కలిపే ప్రయత్నం చేస్తున్నట్టు మొన్న పొంగులేటి గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రకటన చాలా దుర్మార్గమైన విషయం. ఒక చిన్న జిల్లాలు, చిన్న మండలాలు, చిన్న డివిజన్లు ఉంటే ప్రజలకు పాలన సౌలభ్యం ఏర్పడుతుందనే ఒక కేసీఆర్ గారి గొప్ప ఆలోచనతో ఈ పనులు చేయడం జరిగింది. ఈనాడు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్దిపేట జిల్లా పైన ఈ రోజున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గం కానీ కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, సిద్దిపేట జిల్లా వాసుల పైన ఒక కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ సిద్దిపేట జిల్లాను తీసివేయాలనే ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటనను మళ్ళీ వాపసు తీసుకొని సిద్దిపేట జిల్లాను అదేవిధంగా ఉంచాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో సిద్దిపేట జిల్లా మొత్తం సిద్దిపేట ప్రజలందరూ ఇబ్బంది పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంకటనే వెంటనే ఆ ప్రకటనను వాపసు తీసుకోకపోతే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా మరో తెలంగాణ పోరాటం ఎలాగైతే జరిగిందో మరో మరో సిద్దిపేట జిల్లా పోరాటం కూడా అలా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ఇక్కడ నుండే వారి వారి పతనానికి అంకురార్పణ కూడా తెలంగాణ ఉద్యమానికి ఎలాగైతే సిద్దిపేట జిల్లా నుంచి అంకురార్పణ జరిగిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని దించేందుకు కూడా అంకురార్పణ ఈ సిద్దిపేట జిల్లా నుంచే ప్రారంభమవుతుందని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్దిపేట జిల్లాను సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం.